ప్రయాగ్రాజ్లో ప్రతి 12 సంవత్సరాలకు కుంభమేళ వస్తుంది. 12 సార్లు 12 కుంభమేళలు కలిపితే ఈ యొక్క మహాకుంభమేళ. ఈ యొక్క మహాకుంభమేళ ఎన్నో సంవత్సరాలు నిరీక్షిస్తే కానీ రాదు. మనము ఇప్పుడు పోయినామంటే ఇదే మళ్ళీ మహాకుంభమేళ రావాలి అంటే మళ్ళీ మనకు 140 సంవత్సరాలు రావాలి. ఈ యొక్క మహాకుంభమేళను అందరూ దర్శించుకోండి. ఇది 4వ గేటు ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ మార్గం గుండా వెళ్తే మన మహా సంగమం అంటే ఈ యొక్క త్రివేణి సంగమంకు చేరుకుంటారు. ఇదే త్రివేణి సంగమం. ఈ యొక్క త్రివేణి సంగమం 3 నదులు కలిసే విధంగా మనకు ఇక్కడ ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ విధంగా మనకు వెనుక వైపు కనిపిస్తుంది విఐపీలు, వివిఐపీలు వచ్చేవారి గురించి, అంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు లాంటి వారికే. ఎంత పెద్ద డబ్బులు ఉన్నవారైనా ఇక్కడ అందరూ సమానమే. ఈ విధంగా ఇక్కడ మహాకుంభమేళలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం స్నానం చేసి వెళ్ళే విధంగా చేశారు. మనం తెల్లవారుజామున 3 గంటలకు అంటే 13వ తారీఖు రాత్రి 14వ తారీఖు తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో బ్రహ్మీ ముహూర్తంలో మనం ఈ యొక్క కుంభమేళా స్నానం ఆచరించడం జరిగింది.
ఇగో
ఏ రంజిత్, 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 ఆ బ్యాగ్లోకి వెళ్ళి ఇంకా బాటిల్ తీరా, బ్యాగ్లోకి వెళ్ళి బాటిల్ ఇది.
తీరా
అన్నా కుమార్ భాయ్
చాలా
ఒక్క నిమిషం, వీడియో తీస్తాను మొత్తం. ఏ కట్ చేయగా ఈ దీపం ముట్టిస్తా ఒకసారి వీడియో తీ.
మనకు ఈ విధంగా గంగమ్మకు మనం నిమ్మకాయలో హారతి మరియు దీపం, నెయ్యి దీపం వెలిగించడం జరిగింది. ఈ విధంగా అమ్మవారికి గంగమ్మకు ఆ యొక్క త్రివేణి సంగమంలో యమునా మాతకు, గంగామాతకు, ఆ యొక్క సరస్వతి మాతకు మనము ఈ విధంగా ఆ యొక్క గంగా హారతి 3 గంటల ప్రాంతములో మనము బ్రహ్మీ ముహూర్తంలో ఆ యొక్క అందరినీ మన యొక్క భారతదేశంలోని అందరినీ చల్లగా చూడాలని చెప్పి మనము మన యొక్క నిఖిల పరంపరలో మన నిఖిల గురుదేవుల ఆదేశానుసారము మనము ఇక్కడ ఈ యొక్క గంగాహారతిలో నిమ్మకాయతో దీపం వెలిగించడం జరిగింది.
రెండకి
ఈ విధంగా నిమ్మకాయతో దీపం వెలిగించడం అనేది అందరూ మంచిగా ఉండాలని చెప్పి మనం నిఖిల పరంపరలో కోరుకోవడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడు మన వెనక సైడ్ కనిపించేదాన్ని VVIP ghat. అది అంటే ఘాట్ మొత్తం ఒకటే ఉంటుంది కానీ ఆ వెనక సైడ్ వెళ్లకుండా ఆ పడవలతో ఆ విధంగా కలిపేశారు అన్నట్టు. ఈ విధంగా మనము గంగాహారతి అమ్మవారికి వెలిగించి ఆ యొక్క నిమ్మకాయ దీపం మరియు అదేవిధంగా అమ్మవారికి హారతి సమర్పించడం జరిగింది. ఈ యొక్క త్రివేణి సంగమంలో 140 సంవత్సరాలకు వచ్చే ఈ యొక్క కుంభమేళాలో మనకు ఈ అవకాశం కలిగింది. ఈ అవకాశం మీ అందరికీ చూపించే భాగ్యం కూడా మనకు కలిగింది. అందరూ వీక్షించండి, అందరూ తరించండి, అందరూ పునీతులు కండి. జై శ్రీరామ్. ఈ యొక్క వంతెన మనకు ఒకటే వంతెన 4 కిలోమీటర్ల వంతెన ఉంటుంది. అదేవిధంగా కింది సైడ్ కనబడుతున్నాయి మనము ఆర్మీ వాళ్ళు మనకు మన ఇప్పుడు ప్రస్తుతం మహాకుంభమేళ గురించి ఈ యొక్క వంతెన కూడా ఒక 5 వంతెనలు అమ్మవారు అంటే సంగమం ప్రాంతానికి అంటే త్రివేణి సంగమం ప్రాంతానికి వెళ్ళడానికి ఈ విధంగా ఈ వంతెన కాకుండా సపరేట్గా ఒక 5 వంతెనలు అక్కడ కనిపిస్తుందిగా కిందికి వెళ్ళి నడవడానికి మనము వీలుగా అక్కడ చేయడం జరిగింది. ఎంతో అద్భుతంగా ఈ యొక్క మహాకుంభమేళను తీర్చిదిద్దారు. ఇక్కడ మహాకుంభమేళలో ఈ యొక్క అఘోరాలు ఈ విధంగా అందరూ ఈ విధంగా అందరికీ బ్రహ్మరథం పట్టడం జరిగింది. ఎంతో అద్భుతమైన సన్నివేశాలతో ఈ యొక్క మహాకుంభమేళ అద్భుతంగా జరిగింది. జై ప్రత్యంగిర మాత, జై నిఖిల గురుదేవ్.